నేను పార్టీకి 18th వెళ్ళాను. పార్టీకి వెళ్ళిన మాట వాస్తవమే, అలాగే వచ్చేసిన మాట కూడా వాస్తవమే.
అదే రోజు వచ్చేసారు.
అదే నేను చెప్తున్నాను. మిడ్ నైట్ జరిగింది పార్టీ.
రైట్.
19th mid night అంటే 20 తారీఖు పొద్దున్నే కదా, 20 డేట్ మారిపోతుంది కదా.
అవును. అవును.
సో నేను వచ్చేసి నేను చెప్పి ఎంత మొత్తుకున్నా అప్పటికే అందరూ ఏమనుకుంటున్నారు, నేను వీడియో పోస్ట్ చేయడం వల్ల మీడియా వాళ్ళు నన్ను ఇది చేస్తున్నారు అని చాలామంది ఫ్రెండ్స్ అందరూ ఫీల్ అయ్యారు.
అవును.
ఎందుకే వీడియో పెట్టావు, అది పెట్టకుండా ఉండుంటే అయిపోయి ఉండేది కదా, సైలెంట్గా ఉండే. అప్పటికే 500 600 కాల్స్ అటెండ్ చేశాను రా మీడియా వాళ్ళవి నేను.
అంటే పార్టీలో ఉన్నారా లేదా, మీరు పట్టుబడ్డారా అని చెప్పి.
ఉన్నారా, పట్టుబడ్డారా లేదంటే లేదు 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 అని చెప్తూనే వచ్చాను.
అలా అది ఇంకా కంబ్యాక్ చేయలేక మీరు ఇంకా ఓన్గా వీడియో పెట్టారు, నేను అక్కడ లేను అని.
సో పెట్టాల్సి వచ్చింది. నేను అక్కడ లేను అని. నేను తప్పేం చేశానంటే, నేను పార్టీకి వెళ్ళాను కానీ వచ్చేసాను, హైదరాబాద్లోనే ఉన్నాను, ఇక్కడ చిల్ అవుతున్నానని వివరంగా చెప్పాల్సింది. ఆ టెన్షన్లో 500 600 కాల్స్ మాట్లాడేసరికి నాకే ఒక భయం వచ్చేసింది, ఏంటిది ఇలా న్యూస్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అని చెప్పి.